వచ్చింది. హాయ్ ఫ్రెండ్స్, మొన్న మనము కిచెన్ వేస్టేజ్ని మట్టిలో పాతాం కదా, అది దాదాపు వన్ మంత్కి ఎరువుగా మారింది. మేము ఆ ఎరువుని పూల కుండీల్లో కానీ పండ్ల చెట్టులకి వేస్తాము. అందుక అందువల్లే పండ్లు చాలా మంచిగా కాస్తాయి, లావుగా, చాలా పువ్వులు కూడా చాలా బాగా పూస్తాయి. సరే, మట్టిని మేము చెట్లకి వేస్తాము. మీరు చూడండి కాయలకి ఎంత పోషక ఆహారంగా మారిందో చూడండి, ఎంత బాగా కాస్తాయో పెద్ద పెద్దగా. వీటిని స్టార్ ఫ్రూట్ అంటారు ఫ్రెండ్స్. చూడండి, చేతితో పట్టుకొని చూపిస్తాను. అది చూడండి, చాలా బాగా కాస్తాయి ఫ్రెండ్స్. అది ఏ చెట్టుకైనా పనికొచ్చిద్ది, ఇలానే లావుగా బలంగా కాస్తాయి. మీరు చూడవచ్చు ఎలా ఉందో స్టార్ ఫ్రూట్. చూడండి, నేను ఇంకా దగ్గర తీసుకొని వెళ్తాను. చూడండి, కొంచెం సామాన్లు అడ్డొస్తున్నాయి ఫ్రెండ్స్. ఏమనుకో చూడండి ఎంత పోషకాహారంగా మారిందో, ఎంత బలంగా మారాయి చూడండి. చూడండి, పెద్ద పెద్ద కాయలు కాస్తాయి ఫ్రెండ్స్. అది చూడండి,
Vitamins,
దీంట్లో సి సి విటమిన్స్ ఉంటాయి ఫ్రెండ్స్. మనకు రెసిస్టెన్సీ పవర్ ఇస్తుంది. ఇప్పుడు కూడా అక్కడక్కడ కరోనా ఉంది కదా, వాటిని తగ్గించేసిద్ది. అది చూడండి ఎంత బాగున్నాయో, క్లియర్గా పడుతున్నాయి ఫ్రెండ్స్.
varieties.
వేరే దీంట్లో టూ వెరైటీస్ ఉంటాయి ఫ్రెండ్స్. ఒకటి పుల్లగా ఉండిద్ది, ఒకటి తీయగా ఉండిద్ది. అందులో ఇంకా టూ వెరైటీస్ ఉంటాయి. ఒక దానికి గింజలు ఉంటాయి, ఒక దానికి గింజలు ఉండవు. చూడండి, ఇది మాకు ఇంకా తెలియదు ఫ్రెండ్స్, గింజలు ఉన్నాయో లేవో, తీయదో కాదో. మాకు ఫస్ట్ టైం పూత పూసి పండింది ఫ్రెండ్స్. అప్పట్లో పూత పూసింది, రాలిపోయింది. కానీ ఇప్పుడు ఫస్ట్ టైం ఫ్రూట్స్ పండడం. మేము ఇంకా తెలియ తెలుసుకోలేదు ఏ ఫ్రూట్స్. ఇవి కొంచెము లెమన్ కలర్లో వస్తాయి ఫ్రెండ్స్, ఎల్లోగా. అప్పుడు పండింది అంద పండిందని అర్థం. ఎక్కువ రోజులు అలాగే చెట్టుకు ఉంచేసాం చెట్టుకు ఉంచేసాం అనుకోండి, ఎల్లో కలర్ వచ్చిన తర్వాత అది రాలిపోతాయి, వేస్ట్. ఎల్లో కలర్ రాగానే మనము కోసేయాలి గైస్. అవి వాటిని కోసేటప్పుడు నేను ఇంకో వీడియోలో పెడతాను, మీరు అందరూ క్లియర్గా చూడండి. అవి ఎలా అంటే ఇప్పుడు గింజలు ఉన్నాయో కావో, స్వీటో పుల్లదో నేను టేస్ట్ చేసి చెప్తాను ఫ్రెండ్స్ ఆ వీడియోలో. చూడండి మీరు అందరూ. నెక్స్ట్ పార్ట్ అదే మనకి.
చూడండి ఎలా బాగున్నాయో. చెట్టు కూడా బాగా, చెట్టు లీవ్స్ కూడా బాగా గ్రోత్ వచ్చాయి, చాలా బాగున్నాయి చూడండి. ఆ ఎరువును అలా వేయాలి అప్పుడప్పుడు, వీక్లీ వన్స్ వేయాలి ఫ్రెండ్స్. చూడండి ఎంత బలంగా ఉందో కాయ, తిప్పితే కూడా కూడా అట్లే స్టెమ్ దాన్ని. చూడండి ఎంత హైలైట్ ఉందో, చాలా ఇమ్యూనిటీ పవర్స్.